తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది SVS gold.
Sir tank bund అంటే కొంచెం పక్కన పెడదాం. మొజంజాహి, పుత్లీబౌల్ అంతా హెవీ ట్రాఫిక్ కదా సార్ అప్పుడు.
హెవీ ట్రాఫిక్ అప్పుడు కూడా హెవీ ట్రాఫిక్ ఉండే.
ఆ!
బట్ ఈ no we used to manage by ఎందుకంటే ఆల్ the ఇప్పుడు ఏ ఆఫీసర్ కనిపించదు మీకు క్రాస్ రోడ్ రోడ్ మీద ఎవరు కనిపిస్తలేరు except home guard sitting in the by the side of some some place because they are not not having any force I think.
అసలు ట్రాఫిక్ సెన్స్ ఉండేదండి అప్పట్లో? హ్మ్. హ్మ్. Sir Begum Bazar మీకే వస్తది.
Begum yeah బే
Begum Bazar. అన్నీ కూడా రిక్షా పుల్లర్స్ ఎక్కువ ఉంటారు. వాళ్ళతో ఏమైనా ట్రాఫిక్ అయ్యేదా?
అంతే అంతే because అప్పుడు గంజా అక్కడనే ఉంది.
అవును.
తర్వాత గంజాతో it was సార్
sir eleven years ట్రాఫిక్‌లో చేశారు మీరు. సాధారణంగా ట్రాఫిక్ కానిస్టేబుల్ గాని, ట్రాఫిక్ ఆఫీసర్స్ గాని రోడ్డు మీద నిల్చొని, నిల్చొని, నిల్చొని నీ పెయిన్స్ వస్తాయి.
yes
నెక్స్ట్ ఆ స్మోకు, ఆ పొల్యూషన్ ఇవన్నీ వస్తాయి.
because of that pollution only I may it I may got this transfer this cancer
ఎలా ఉండేవారు సార్ అసలు? అసలు ఎయిట్ అవర్స్ డ్యూటీ గాని ఎయిట్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ కూడా చేస్తారు కదా మీ వాళ్ళు.
Because school duties ఉండే అప్పుడు we I used to go to the near the school and we used to regulate the traffic near the schools. ఇప్పుడు ఎవ్వరు కనిపిస్తలేరు మీకు ఆఫీసర్స్.
ఆ! ఆహా! నిజంగా మీ వాళ్ళకి మాత్రం సెల్యూట్ కొట్టాలి ట్రాఫిక్ డిపార్ట్మెంట్‌కి.
అదే
ఎయిట్ అవర్స్ అంటారు కానీ ట్వెల్వ్ అవర్స్ ఉంటది. ఏ వర్షం పడినా, దుమ్ము పడినా మీ వాళ్ళే క్లీన్ చేస్తారు.
I was the I was the best traffic circle inspector awarded by this మన అప్పుడు దొరాసాబ్ ఉండే కమిషనర్, డీసీపీ లక్టక్ సుదీప్ లక్టకియా సాబ్ ఉండే, మాధవ్ రెడ్డి గారు వచ్చిండ్రు నాకు.
ఆహా! హ్మ్. అచ్చా! అచ్చా! సార్ లెవెన్ ఇయర్స్‌లో పనిచేస్తున్న టైంలో అంటే ఎక్కువగా అప్పుడు కొంచెం మీకు అబ్జర్వ్ చేస్తాం. ట్యాంక్ బండ్ ఇవన్నీ కూడా డిఫరెంట్ ఏరియాలో చూసారు కదా! పబ్లిక్ ట్రాఫిక్ అప్పుడులో ట్రాఫిక్ సెన్స్ ఉందా? లేదా? ఈ ట్రాఫిక్ వయలేటర్స్ చదువుకున్న వాళ్ళ ఎక్కువ ఉండేవారా? చదువు రాని వాళ్ళు ఉండేవారా అప్పట్లో?
ఇప్పుడు నేను ఏం చెప్తానంటే ఇప్పుడు చదివిన వాళ్ళు కూడా they are doing they are knowing and doing the this thing.
అచ్చా!
ఇది సిగ్నల్ ఉంటే కూడా వెళ్ళిపోతారు, తెలుసు వాళ్ళకి.
అని తెలుసు. తెలుసు వాళ్ళకి. హ్మ్.
But they will not commit in America వెళ్తే చేరు మళ్ళా వారు.
అవును. అక్కడ సిస్టమ్ వేరు కదా!
లేలే because ఇక్కడ చేస్తారు అక్కడ చేయరు.
హ్మ్. సార్ పదకొండు సంవత్సరాలు ట్రాఫిక్ దీంట్లో నేను ఒక క్వెషన్ అడుగుతా. ట్రాఫిక్ వయలేటర్స్‌ని అక్కడ ఆపి డినై చేయడం వల్ల వచ్చిన పనిష్మెంట్ బెస్ట్ అంటారా? లేదు చలానా వేయడం వల్ల బెస్ట్ అంటారా?
చాలా లేదండి. You detain the vehicle for one day, he will suffer for one day.
హుహు. అచ్చా!
ఎందుకంటే డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి ఎక్కడ తిరగాడు.
హ్మ్.
Then counselling, don't challan him, next day you hand hand over the vehicle to him.
హుహు. ఆ పనిష్మెంట్ చాలండి.
అది చాలు. అది
ఆ! కానీ ఇప్పుడు పనిష్మెంట్ లేదు కదండీ అది.
ఇప్పుడు లేదు. ఇప్పుడు నో ఎంట్రీ, నో ఎంట్రీలో చాలామంది because మీరు చక్కగా వెళ్తారు.
హ్మ్.
నో ఎంట్రీలో వచ్చి యాక్సిడెంట్ అయితే అసలు మీ తప్పు కాదు, అది అతనే తప్పు.
అవును. అవును. కానీ వాళ్ళేమంటారంటే ఇక్కడే కదా! ఇక్కడే కదా! అంటాడు.
అదే ఇక్కడే అది because ఇప్పుడు యాక్సిడెంట్ అయితే ఏం చేస్తారు, ఇక్కడే అయిపోతుంది కదా, మీద పోతారు.
అదే. అంటే నేను రూట్‌లో వెళ్తే కరెక్ట్ అవతల నాకు అనవసరం అంటున్నాడు.
మే- ఎక్కడన్నా కానీ అనేది నో ఎంట్రీ వైలేట్ సీరియస్గా తీసుకోవాలి. No entry, triple riding. Triple riding అంటే you lose your balance.
హ్మ్.
That is meant for only two wheelers, not three wheelers.
Two. హ్మ్.
తర్వాత హెల్మెట్. ఎందుకంటే because I was north zone ఎస్ఐగా traffic accident ఉండే అప్పుడు.
హ్మ్.
I used to observe. Simple ఏమైనా ఇంజరీ వస్తే మంచిగా ఉంటాడు ఆయన, హాస్పిటల్లో అబ్జర్వేషన్లో పెడతారు. మిడ్ నైట్ పో వెళ్ళిపోతాడు పోతాడు. He will expire. కారణం ఏంటంటే ఇంజరీ ఇన్ the head. అదే they are neglecting the helmet.
కానీ హెల్మెట్ పెట్టుకుంటే హెయిర్ ఫాల్ ఫైల్ ఫాల్ అవుతదని అంటారు కదండీ!
ఏమన్నా కానివ్వండి, because life is important కదా.
మాకు లైఫ్ ఇంపార్టెంట్ లేదు సార్. నాకు హెయిర్ బావుండాలి.
లేదు. లే హెయిర్ బాగా ఉండాలంటే then go for this thing only.
అహా! కాదు సార్. కొంతమంది ఆర్గ్యుమెంట్ ఏమంటారంటే, అహా!
Are are see
నా హెయిర్ ఉండాలి. నా లవ్వర్ చూడాలి.
అది మ్, అది పద్ధతి కాదండి అది. They have to he has to compulsory when he drives.
Wear helmet.
అది safety, that is safety.
True. True. Sir, ఈ పదకొండు సంవత్సరాల్లో మీకు ఫస్ట్ వచ్చిన డిసీజ్ ఏమొచ్చింది? ట్రాఫిక్‌లో ఉన్నప్పుడు ఒక డిసీజ్ వచ్చింది కదా!
డిసీజ్ నాకు అప్పుడు మ్, ఇది మరి బ్రెయిన్ స్ట్రోక్ పారాలిసిస్ వచ్చింది.
అయ్యో! ఎలా అండి? ఎలా తెలిసింది మీకది?
On twenty that on this day only, twenty six January two thousand three ఏఎంకి వచ్చింది అది.
ఆ! oh! ఎక్కడ ఇంట్లో?
ఇంట్లో.
ఆ!
Then నేనేమనుకున్నా అంటే ఇది మన ఇల్- ఒకసారి అర్త్క్వేక్ వచ్చి మన కిలారీలో అర్త్క్వేక్ వచ్చింది లాతూర్లో.
అవును.
That effect ఉంది ఏమో అని నేను లేస్తే ఫ్యాన్ వాజ్ తిరిగి this reverse కనిపించింది నాకు.
హ్మ్.
తి- తిరిగింది అది. అరే, నేను స్విచ్ చేసేదానికి వెళ్ళాను, చేయి I unable to lift my hand, right hand.
Right hand? ఆ!
Right side మొత్తం పారాలసిస్ అయిపోయింది. అప్పుడు I was not able to move also right side.
ఆ!
అప్పుడు నా మిస్సెస్కి లేపిన పక్కగా ఉంటే she immediately మన స్విచ్ చేసిండి. స్విచ్ చేసిన తర్వాత I got a vomiting there.
చ
I had eleven vomitings అక్కడ. ఇమీడియట్గా I was shifted to Apollo Hospital, Hyderabad.
హుహు.
అక్కడ టెన్ లెవెన్ వామిటింగ్స్ అక్కడ అయింది. Eleven twelve vomitings, totally fourteen vomitings I had up to eleven A M.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత డాక్టర్ ఏమన్నాడంటే,
హ్మ్.
you have came in time కానీ but your blood samples will be will పంపిస్తా అక్కడ మన అపోలో ఇక్కడ మెయిన్ ఉంది కదా, అక్కడ జూబ్లీ హైదరాబాద్ లేకుండే అప్పుడు టెస్ట్.
హ్మ్. అవును. జూబ్లీ హిల్స్. అచ్చా! అంటే సార్ ఇప్పుడు పారాలిసిస్ స్ట్రోక్ వచ్చిన విషయం మీకు చిన్న స్ట్రోక్‌లాగా రావడం, షేక్ అవ్వడం, ఫ్యాన్ రివర్స్ తిరుగుతున్నట్టు కనిపించిందా?
ఎస్ ఎస్ రివర్స్. తర్వాత డాక్టర్ అన్నాడు అంటే, will let you know tomorrow అని చెప్పాడు. I was in emergency.
తర్వాత నెక్స్ట్ డే రిపోర్ట్ వచ్చింది. My ketones body was very high, sugar level ఎక్కువ అయిపోయింది. Then that neuro physician చూసిండు, I'm not able to move my hand and leg. ఆయన అన్నాడు అంటూ యువర్ షుగర్తోని మీ కీటోన్స్ బాడీ హై అయిపోయింది, in future you are not able to walk అని చెప్పిండు.
హుహు.
అప్పుడు ఏం చేయాలి నేను? Being a police inspector, I was an I C U bed. I want to commit suicide in fact.
అయ్యో! ఆ!
పక్కా చూస్తే ఏం లేకుండే. Then మళ్ళీ మనం కింద పడితే మనకి దెబ్బ తగులుతాయి. Again I have to take again another treatment.
హ్మ్.
Then I day drop చేసిన లెవెన్ డేస్ తర్వాత నాకు డిశ్చార్జ్ చేసిండు. న్యూరో ఫిజిషియన్ అన్నాడు, you can't able to walk, at least you will get some strength in the hand but not in the leg అని చెప్పిండు.
హ్మ్.
సరే అని ఏం చేసా, లెవెన్ డేస్ ఆఫ్టర్ డిశ్చార్జ్ అయినా. డిశ్చార్జ్ అయినా నేను ఫిజియోథెరపీ తీసుకున్నా ఇక్కడ ఖైరతాబాద్లో.
హుహు.
సాని అని ఉం- మంచి ఫి ఫిజియోథెరపిస్ట్ ఉండే అప్పుడు.
హ్మ్.
అంటే రైట్ సైడ్లో నాకు స్ట్రెంత్ వచ్చింది, మూమెంట్ వచ్చింది.
మూమెంట్ వచ్చింది.
బట్ రైట్ లెగ్ రాలేదు.
ఆ! ఆ!
టూ మంత్స్ దాకా నాకు two I used to walk with the support of two persons.
హుహు.
తర్వాత నేనేం నాకు ఐడియా వచ్చింది, అరే let us try in this on the sand. ఈ కన్స్ట్రక్షన్ సైడ్ వెళ్ళి మార్నింగ్ పెద్ద పెద్ద మాల్స్ కడతారు కదా, అట్లీస్ట్ కుప్ప ఇక్కడ శాండ్ కుప్పలు వేస్తారు వాళ్ళు.
అవును.
దాని మీద ప్రాక్టీస్ చేశాను ఎర్లీ మార్నింగ్ పోయి వెళ్ళి.
ఓహ్! సూపర్. ఆ!
నైన్ మా డ్రైవర్ నా సయ్యద్ అని డ్రైవర్ ఉండే, he used to come and పడితే కూడా శాండ్లో పడతామని ఆ ఐడియా వచ్చింది.
హ్మ్.
There I got the balance.
ఓహ్!
తర్వాత నేను ట్యాంక్ బండ్లో ఉండే, నేను రిపోర్ట్ చేశాను డ్యూటీకి.
ఎప్ ఎప్పుడు ఎన్ని నెలలు తర్వాత?
అప్పుడు six after six months six
After six అంటే పారాలిసిస్ స్ట్రోక్ వచ్చిన తర్వాత రికవర్ అయ్యి మళ్ళీ రిపోర్ట్ చేశారు.
మళ్ళీ రిపోర్ట్ చేశాను. I was used to walk with the slowly.
మీకు ఫిట్‌నెస్ అప్పుడు ఆహ్, వచ్చింది. డాక్టర్ సర్టిఫికేట్ వచ్చింది. ఫిట్‌నెస్ సర్టిఫికేట్ వచ్చింది.
Fitness slowly you can join అని చెప్పిండు ఓరల్గా, but they are not given me service.
అంటే ఆహా!
But I wanted to
sir ఫీల్డ్‌లో ఉండమన్నాడా? ఆఫీస్ సైడ్ ఉండమన్నాడా?
చెప్పలేదు డాక్టర్ ఏం చెప్పలేదు.
ఆహా!
నేను ఐ అప్పుడు సిఆర్ నాయుడు గారు డీసీపీ ట్రాఫిక్ ఉండే, డీసీపీ ట్రాఫిక్ నాకు చూసి ఏంది become I got that stroke sir, I that is a heavy police station, you kindly shift to the other police station.
నార్త్ జోన్ డీసీపీ. ఆ!
బంచ ఎక్కడ పోతారంటే బన్సీలాల్పేట ఇచ్చేసండి సార్. బన్సీలాల్పేట he
Bansilalpet ట్రాఫికా?
ఆర్డర్ ఇచ్చి ఇప్పించిండు సిపి దగ్గర పోయి he got my order to transfer to this Bansilalpet.
ట్రాఫిక్. ఆహా! Bansilalpet. ఆ! అది చిన్న పోలీస్ స్టేషన్‌లెండి. కానీ అక్కడ కూడా ట్రాఫిక్ ఉంటది సార్.
అక్కడ కూడా Secunderabad, but Secunderabad at least some
రాణిగంజ్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా మీకు. ఆ! ఆ! మీకు మళ్ళా గిటు రాణిగంజ్ ఒకటొస్తది.
Raniganj రాణిగంజ్ బంద్ నా ఏరియా అప్పుడు బేగంపేట వరకు ఉండే.
ఆహ్, ఆ బన్సీలాల్‌పేట శ్మశానం ఇవన్నీ. అబ్బో!
హ్మ్.
<chuckles>
అక్కడ తిరుమల తిరుమలగిరి క్రాస్ మన అల్వాల్ దాకా.
ఆ! అచ్చ! అక్కడ ఎంతకాలం పనిచేశారు బన్సీలాల్‌పేటలో?
I was there for one year.
అచ్చా! కొంచెం రికవర్ అయ్యారు.
ఇక
సార్ ఇందులో ఫుడ్ విషయంలో ఏమైనా తీసుకున్నారా జాగ్రత్తలు? లేదంటే ఓన్లీ మెడిసిన్ మీదే మీరు రికవర్ అయిపోయారా?
మెడిసిన్ మీద అంతే.
ఆహా! ఫుడ్ ఏదైనా తినేవారా?
అంతే. Food food I used to take food అప్పుడు నార్మల్గా.
నాన్ వెజ్జా? వెజ్జా?
నాన్ వెజ్ కాదు, వెజే.
ఓకే.
తర్వాత టూ థౌజండ్ త్రీలో I got the cancer.
అయ్యో! మళ్ళీ అదెలా తెలిసింది మీకు? ఎలా తెలిసింది?
అది మన ఈ I used to walk but four five steps వేస్తే I used to get the this dum dum అంటారు కదా, దమ్ tiredness.
హ్మ్. అవును. ఆహా!
Then I went to doctor.
అప్పుడెక్కడ పోస్టింగు?
అప్పుడు టూ థౌజండ్ త్రీలో నేను రిక్వెస్ట్ చేసి మళ్ళీ ఇక్కడ వచ్చాను నేను సిసిఎస్లో మర్డర్ టీంలో ఉండే.
అచ్చా! హుహు.
అప్పుడు నాకు ఇది మన I I went to doctor.
హ్మ్.
ఏం సార్ అంటే మొత్తం టెస్ట్ అయిపోయింది మీది, why don't you go for this angiography, this మన ఎండోస్కోపిక్.
హ్మ్.
అక్కడ ఎండోస్కోపిక్ చేస్తే లార్జ్ అల్సర్ అని ఉండే నా కడుపులో, స్టమక్లో.
హ్మ్. హ్మ్.
అండ్ డాక్టర్ అన్నాడు, you take this Rablet twenty, ఇప్పుడు సర్జరీ లేదు దానికి, చేయరు, వన్ మంత్లో తగ్గిపోతుంది.
హ్మ్.
వన్ మంత్ తర్వాత నేను వెళ్ళి మళ్ళీ ఎండోస్కోపీ చేస్తే it was converted into cancer.
Sir ఆ క్యాన్సర్ అని తెలియగానే మీరు
నేనైతే భయపడలే.
ఆ!
ఇంట్లో మా మిస్సెస్ అందరూ they started weeping, క్రయింగ్.
అయ్యో! ఆ!
నేను చెప్పిన ఎందుకంటే రేపుగా వెళ్ళాల్సి ఉంది, ఇవాళ కూడా వెళ్ళాల్సి ఉంది, but I want I will come back అని చెప్పిన.
ఆహా!
I don't know.
అంటే మీకు అంత కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది?
అంతే కాన్ఫిడెన్స్ అంటే మళ్ళీ ఏడుస్తుంటే I can't see them కదా.
హ్మ్. అవును.
అప్పుడు నేను చెప్పిన, అరే I will come back, don't cry అని చెప్పిన.
ఏం తీసుకున్నారు సార్ ట్రీట్మెంట్ క్యాన్సర్‌కి? ఏం తీసుకు
నేను స్టమక్ సర్జరీ చేసిండ్రు నాకు. Eighty percent of stomach was removed. I went to oncologist Chandrasekhar Rao.
ఆ!
అప్పుడు వరల్డ్ నెంబర్ నైన్ ఉండే ఆయన, మన ఆంధ్రప్రదేశ్లో he was number one, Chandrasekhar Rao.
హుహు. ఏం పేరండి? అచ్చా!
Soumya nursing home ఉంది కదా అక్కడ.
అవును. ఆహా!
So he conducted my surgery in the Apollo hospital. అప్పుడు ఏకే ఖాన్ ఉండే అడిషనల్ కమిషనర్గా.
సిపి. ట్రాఫిక్. ఆ!
అవును, నేనే ట్రాఫిక్ కాదు, ఈ లా అండ్ ఆర్డర్ అది మన.
అచ్చా! ఓకే.
నేను సార్ దగ్గర వెళ్తే చెప్పిండు, Harihar Singh immediately go for treatment. చాలా హెల్ప్ చేసాడు ఆయన. ఆయన అతను చెప్పిండు, I will give all the this, I will complete the Arogya Bhadratha, everything I will see that అని నువ్వు పోయి ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకో.
హ్మ్.
I reported sick and Eighty percent of surgery May థర్టీయత్కి two thousand three he conducted surgery.
హ్మ్.
అప్పుడు పెద్ద అమావాసం ఉండే, సూర్యమావాసం.
హుహు.
On that day he conducted the surgery.
హ్మ్.
Eighty percent of stomach was removed. I'm surviving twenty percent of stomach now.
హుహు.
Promoted and posted to this ఇక్కడ మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్.
అచ్చా! డిప్యుటేషన్ వెళ్ళిపోయారా?
అవును.
ఓకే. సార్, సాధారణ కిమో మన క్యాన్సర్ అనేది కెమోథెరపీ ఇస్తారు. హెయిర్ ఎంత పోతది మీకు అంతే.
అంటే eighty percent of stomach was removed.
ఆ! కెమోథెరపీ చేయించుకోలేదా?
Not not necessary అన్నాడు. Because I have removed your eighty percent of stomach, there is no need of this thing.
అచ్చా! అచ్చా!
This was
ఆ షాక్‌లో నుంచి బయటికి రావడానికి ఎన్ని నెలలు పట్టిందండి?
నేను షాక్ ఏం పడలే నేను, ఎందుకంటే
ఆ! టైమ్ ఎంత తీసుకున్నారు హాస్పిటల్‌లో అంతా?
డాక్టర్ అన్నాడు, don't worry about anything, every year you for come up for checkup అని చెప్పిండు. You can do normal life అని చెప్పిండు.
అచ్చా! మీరు ఎక్కడ డిప్ ఆఫీస్‌లో రిపోర్ట్ చేయడం, డెప్యుటేషన్ మీద ఎక్సైజ్ ఎన్‌ఫోర్స్‌మెంట్.
ఎక్సైజ్.
ఓకే. అక్కడ ఎంతకాలం పనిచేశారు?
అక్కడ త్రీ ఇయర్స్ కంప్లీట్ చేశాను అక్కడ.
హుహు.
So meanwhile I got this heart problem there.
Sir.